Hi, welcome to Swetha Saree Mandir వారి Sweta Collections, Ramnagar, Hyderabad. మన స్టోర్లో వచ్చేసి pure Kanchivaram fancy sarees, three piece kurta sets, lehengas, long frocks, crop tops, ఇంకా చాలా వైడ్ కలెక్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ మీరున్న చోట నుంచే వీడియో కాల్ ఫెసిలిటీ త్రూ కూడా షాప్ చేయొచ్చు. ఈరోజు వీడియోలో నేను partywear kurtis అనేవి చూపిస్తాను. ప్రీమియం ఫ్యాబ్రిక్ అన్నమాట. మనం అవి జీన్స్తో కానీ లేకపోతే లెగ్గింగ్స్ ఆర్ ఎల్స్ ప్లాజోస్తో పేరప్ చేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాం అనమాట. ఫస్ట్ డ్రెస్ చూద్దాం. ఈ కుర్తీ చూసుకున్నట్లయితే మనకి లెమన్ ఎల్లో అన్నమాట. కంప్లీట్లీ మనకి నెక్ అనేది కాలర్ స్టైల్ ఇచ్చేసి మనకి ఇక్కడ పింక్ అంటే కాంట్రాస్ట్ కలర్స్ తో పింక్ ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసి హైలైట్ చేశారనమాట. కంప్లీట్లీ మనకి కుర్తీ అంతా కూడా మిర్రర్ తో హైలైట్ చేశారనమాట. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే సేమ్ మనకి నెక్ ఏది వచ్చిందో హ్యాండ్స్ కి కూడా అదే ఇచ్చేసారనమాట. కుర్తీ అంతా కూడా వెరీ సింపుల్ అండ్ రిచ్ గా కనిపిస్తుంది. This is just for thousand forty nine. దీంట్లో మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి అండ్ ఆల్సో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కుర్తీ చూద్దాం. నెక్స్ట్ కుర్తీ చూసుకున్నట్లయితే మనకి నావీ బ్లూ కలర్ అన్నమాట. కంప్లీట్లీ మనకి గోల్డ్ థ్రెడ్ తో ఇచ్చేసారనమాట. మనకి ఇక్కడ అంతా చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ ఇచ్చేసారు. మధ్యలో కంప్లీట్లీ మనకి హెవీ డిజైన్ ఇచ్చేసారు. అటు సైడ్ చూసుకున్నట్లే కూడా మనకి కంప్లీట్లీ చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా లీవ్స్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి నెక్ అయితే ఏదైతే వచ్చిందో సేమ్ అదే డిజైన్ అనేది మనకి హైలైట్ చేశారనమాట. ఈ డ్రెస్ వచ్చేసి మనకి థౌజండ్ సెవెంటీ నైన్ లో అవైలబుల్ ఉంది. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ కుర్తా మనము మంచి పార్టీస్ కి కానీ లేకపోతే చిన్న చిన్న పూజలు కానీ ఏదైనా ఫెస్టివల్స్ కి వేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాము. అండ్ ఆల్సో మనము ఇవి డిఫరెంట్ బాటమ్స్ తో కూడా పేరప్ చేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ కుర్తీ చూసుకున్నట్లయితే మనకి lavender and half white combination లో ఇచ్చేసారండి. కంప్లీట్లీ కుర్తా అంతా కూడా కుర్తీ అంతా కూడా మనకి ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ ఇచ్చేసారు. నెక్ దగ్గరకు వస్తే మనకి పర్ల్స్ తో హైలైట్ చేశారనమాట. పర్ల్స్ అండ్ మిర్రర్స్ తో హైలైట్ చేసి చాలా రిచ్ గా కనిపించేటట్టు క్రియేట్ చేశారనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల ఉంటాయి. మీకు ఎలా కావాలి అంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ స్ట్రేట్ కట్ ఇచ్చేసారనమాట. దీంట్లో మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. This is just for nine forty nine అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి అండ్ ఆల్సో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి కంప్లీట్లీ హెవీ కుర్తీ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మణిపురి సిల్క్ ఇచ్చేసారనమాట. ఇవి చూసుకున్నట్లయితే మనకి మంచి మంచి పెద్ద పెద్ద ఇట్లా లీవ్స్ టైప్ ఇచ్చేసారనమాట. మనకి ఇక్కడ చిన్న చిన్న సీక్వెన్స్ లాగా ఇచ్చేసి కంప్లీట్ కుర్తా అంతా కూడా సేమ్ డిజైన్ ఇచ్చేసి హైలైట్ చేశారు. హ్యాండ్స్ ఇచ్చి చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇవి మనకి కాంట్రాస్ట్ ప్యాంట్స్ తో కూడా పేరప్ చేస్తే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాము. ఇంత మంచి హెవీ కుర్తీ వచ్చేసి జస్ట్ ఫర్ నైన్ ఫిఫ్టీ అండి. దీంట్లో సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు కానీ నచ్చినట్లయితే కింద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి video call facility through shop చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. వీడియోలో ఏంటి అంటే మేము ఓన్లీ శాంపుల్ పీసెస్ మాత్రమే చూపిస్తామండి. స్టోర్కి విజిట్ అయినట్లయితే కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా మీరు చూడొచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి వైన్ షేడ్ అనమాట. కంప్లీట్లీ హెవీ ఫ్లవర్స్ ఇచ్చేసి కుర్తా అంతా హైలైట్ చేశారు. నెక్ చూసుకున్నట్లయితే కూడా మనకి ఒక ప్యాచ్ టైప్ లేస్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి ఫోల్డెడ్ హ్యాండ్స్ ఇచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసారన్నమాట. కుర్తా అంతా హైలైట్ చేశారు మంచి గోల్డ్ కలర్ థ్రెడ్స్ తో. మనకి హ్యాండ్స్ మాత్రం సింపుల్ గా ఇచ్చేసారు. ఫ్లవర్స్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఎంబ్రాయిడరీ అండి, ప్రింటెడ్ కాదు, కంప్లీట్లీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అన్నమాట. మనకి మధ్యలో కూడా ఇట్లా చిన్న చిన్న సీక్వెన్స్ లాగా అటాచ్ చేశారు. This is just for nine sixty అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి అండ్ ఆల్సో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ కుర్తీ చూసుకున్నట్లయితే టిష్యూ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. Completely printed tissue silk fabric అనమాట. నెక్ చూసుకున్నట్లయితే మనకి కర్దానా pearl and thread work detailing ఇచ్చేసారు. వెరీ నీట్ డీటెయిలింగ్ అండి. చూసుకున్నట్లయితే కూడా మనకి వీ కట్ లో ఇచ్చేసి కంప్లీట్ గా వెరీ నీట్ ఫినిషింగ్ ఉంది. హ్యాండ్స్ చూసుకున్నట్టయితే కూడా మనకి ప్రింటెడ్ ఇచ్చేసారు, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు అనమాట. ఇది మనకి జస్ట్ ఫర్ ట్వెల్వ్ సెవెంటీకి అవైలబుల్ ఉందండి. దీంట్లో సైజెస్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి. ఇది మనం స్ట్రైట్ ప్యాంట్తో పేరప్ చేస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాము. దీంట్లో మనకు వెరైటీ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి అండ్ ఆల్సో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ చూద్దాం. నెక్స్ట్ కుర్తీ చూసుకున్నట్లయితే మనకి పింక్ కలర్ అనమాట. దీంట్లో మనకి ఏంటి అంటే స్ట్రైట్ లైన్స్ లాగా ఇచ్చేసి ఫ్లవర్స్ అనేవి మనకి contrast colour blue colour flowers big big flowers ఇచ్చేసారనమాట. ఈ ఈ ఈ కాంట్రాస్ట్ ఈ ఫ్లవర్స్ వల్లనే మనకి ఈ కుర్తీ అంతా హై హైలైట్ అయిందనమాట. మనకి సైజ్ కి చూసుకుంటే కూడా మనకి సీక్వెన్స్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. This is just for triple nine. మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి అండ్ ఆల్సో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ మీకేమైనా నచ్చినట్లయితే కిందున్న నంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి video call facility through shop చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. స్టోర్కి విజిట్ అయినట్లయితే ఫుల్ కలెక్షన్ అంటే మా దగ్గర ఉన్న హోల్ కలెక్షన్ అనేది చూసేయొచ్చు. ఎవ్రీడే మా అప్డేటెడ్ కలెక్షన్తో ఒక వీడియో అనేది రిలీజ్ చేస్తామండి. Please subscribe to our channel. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Sweta Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.